హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల. మీరు చూస్తుంది Purna tv. తెలుగు సినిమా చరిత్రలో గత ఇరవై సంవత్సరాల నుంచి చూసుకుంటే దిల్ రాజు గారికి ఒక అద్భుతమైన పేజీలు ఉన్నాయి. ఇరవై మూడు సంవత్సరాల క్రితం దిల్ అనే సినిమాని ప్రారంభించి ఆ సినిమాయే తన ఇంటి పేరుగా మార్చుకున్న దిల్ రాజు గారు దాదాపుగా యాభై పైచిలుకు సినిమాలు తీశారంటే ఆయన ఎంతో తొందరగా Guinness Book of World Records పరిగెడుతున్నారో మన అందరికీ అర్థమవుతుంది. చిన్న చితగా సినిమాలు కాదు, పెద్ద పెద్ద స్టార్స్తో, భారీ బడ్జెట్తో, హిట్ పర్సంటేజ్ ఎక్కువగా ఉన్న గొప్ప నిర్మాత దిల్ రాజు గారు. సాధారణంగా ఆయన ఫోటో తీసుకెళ్ళి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మారుమూల పల్లె ప్రాంతాల్లో కూడా ఎవరికైనా చూపించి ఈయన ఎవరు అంటే దిల్ రాజు గారు అని వెంటనే చెప్పే అంత చరిష్మా సంపాదించుకున్న వ్యక్తి. ఒక్క సినిమాలో కూడా ఆయన నటించకపోయినా యాజ్ ఎ నిర్మాతగా ఆయనకు అంత గుర్తింపు ఉంది. దిల్ రాజు గారికి వచ్చిన గుర్తింపు నిజానికి ఇప్పటి వరకు రామానాయుడు గారి కాంచి చూసుకుంటే ఏ నిర్మాతకు కూడా రాలేదు. ఆయన ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ కూడా తయారైంది. అటువంటి దిల్ రాజు గారు ఈ మధ్య తరచూ మాట్లాడితే వాళ్ళు వాళ్ళ బ్యానరు వివాదాస్పదమైన వార్తల్లో చాలా ఎక్కువగా ఉంటున్నారు. స్థాయి పెరుగుతూ ఉన్నత స్థానానికి వెళ్ళినప్పుడు ఒక మనిషి ఆచి తూచి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. రీసెంట్గా ram charan సంబంధించి ఒక ఇష్యూ ఇప్పుడు నెట్లో హల్చల్ చేస్తుంది, టీవీలో న్యూస్లా వస్తుంది. ఒక స్టార్ హీరోకి సంబంధించిన ఇమేజ్ని డ్యామేజ్ చేసే మాటలు వాళ్ళ తమ్ముడు మాట్లాడారు అని అందరూ చర్చించుకుంటున్నారు. రీసెంట్గా తమ్ముడు సినిమా ప్రమోషను చాలా బాగా నడుస్తుంది. ఆ ప్రమోషన్లో భాగంగా దిల్ రాజు గారి తమ్ముడు shirish గారు ఒక ఒక యూట్యూబ్ ఛానల్గా ఇంటర్వ్యూ ఇస్తూ, మేము game changer వల్ల బాగా నష్టపోయాము, కనీసం ఆ హీరో మాకు ఫోన్ చేసి పలకరించలేదు అని చెప్పారు. ఆ మాటనే పట్టుకుంటారు. ఎందుకంటే హీరోలు ఎంత కలివిడిగా ఉన్నా హీరో ఫ్యాన్స్ మధ్య వార్ నడుస్తూనే ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. అందున దిల్ రాజు గారు తమ్ముడు పెద్ద బ్యానర్ నుంచి వచ్చిన మాట ఇది పెద్ద ఆయుధం అయ్యి యాంటీ ఫ్యాన్స్ విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఒక సినిమా హిట్ ఫట్టు అనేది నిజానికి హీరో చేతిలో ఉండదు, అది డైరెక్టర్స్ మిగిలిన టెక్నీషియన్ అందరి చేతిలో ఉంటుంది. హిట్ అయితే అందరి కృషి, ఫ్లాప్ అయితే హీరో తప్పు అన్నట్టు మాట్లాడటం అంత సమంజసం కాదు. అనేక మంది పెద్ద పెద్ద నిర్మాతలకి, అశ్విని దత్ గారు కానివ్వండి, అంతకుముందు రామానాయుడు గారు కానివ్వండి, అన్నపూర్ణలో కానివ్వండి, సురేష్ ప్రొడక్షన్స్లో కానివ్వండి, గీతా ఆర్ట్స్లో కానివ్వండి, అనేక మంది ఫ్లాప్స్ అందుకున్నారు. వాళ్ళ సినిమాలు చేసిన హీరోస్ కూడా ఫ్లాప్స్ అందుకున్నారు. కానీ హీరో ఇమేజ్కి ఏమాత్రం డ్యామేజ్ అవ్వలేదు. ఒక ఫ్లాప్ వల్ల ఏ సినిమా సంస్థ పతనం అవ్వలేదు. మళ్ళీ వాళ్ళు పుంజుకుని అద్భుతమైన సినిమాలు చేసుకుంటూ ముందుకెళ్లారు. ఎప్పుడో ఆరు నెలల క్రితం ఒక సినిమా జనవరికి రిలీజ్ అయినప్పుడు అది ఫ్లాప్ అయితే, అది కూడా రాంగ్ టైంలో రిలీజ్ కావటం, ఎలక్షన్ ముందు రిలీజ్ కావాల్సిన ఒక అద్భుతమైన game changer సినిమాని దాన్ని అలా పోస్ట్ పోన్ చేసుకుంటూ ఆ డైరెక్టర్ చేసిన పని వల్ల అలా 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 చివరికి ఏది సంక్రాంతి పోటీకి వచ్చింది. సంక్రాంతి పోటీకి ఒక మెసేజ్ సినిమా రావాల్సిన పరిస్థితి కాదు. సంక్రాంతి సినిమా పోటీ ప్యూర్లీ మాస్ ప్రేక్షకుల కోసం తీయాల్సిన సినిమాలు రావాల్సిన టైం అది. అటువంటి టైంలో ఇటువంటి ఒక ఇంటెలెక్చువల్ సినిమా వచ్చేటప్పటికి అప్పటి ప్రేక్షకులకి అది రుచించలేదు, ఆ సీజన్లో చూసిన ప్రేక్షకులు. దానివల్ల ఏ సంస్థ కొలాప్స్ అయిపోయి దీనస్థితి రాలేదు. డెఫినెట్గా ఫ్లాప్ అయితే లాస్ వస్తుంది. లాస్ వస్తే ఆ లాస్ని భరించడానికి ఆ నిర్మాత సిద్ధంగానే ఉంటాడు. మళ్ళీ ఇంకో సినిమా తీసుకుని దాన్ని కవర్ చేసుకుంటుంటాడు. హిట్టు ఫ్లాపులు కామనే కదా, యాభై పై సినిమాలు తీసిన మీకు తెలియదా?
అంత మాత్రాన మళ్ళీ రామ్ చరణ్ని అనవసరంగా ఈ ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు ఎవరో ఏదో ప్రశ్నిస్తే అది అయిపోయిన విషయంలో కాకుండా రామ్ చరణ్ మమ్మల్ని ఎవరిని పలకరించలేదు అని మాట్లాడేటప్పటికీ అది చాలా మెగా ఫ్యాన్స్ని హర్ట్ చేసింది. అందుకని మెగా ఫ్యాన్స్ అందరూ చాలా సీరియస్గా ఉన్నారు. వాస్తవంగా నితిన్తో జరిగిన ఇంటర్వ్యూలో దిల్ రాజు గారు ముందే చెప్పారు, నేను ఒక సినిమాని ఎడిట్ రూమ్లో చూసినప్పుడే నైంటీ పర్సెంట్ గెస్ చేసేస్తాను అది హిట్టా ఫట్టా అని. అలా నేను గేమ్ చేంజర్ని నేను రామ్ చరణ్ ముందే అనుకున్నాం ఇది ఆడదు అని. ఒకవేళ రామ్ చరణ్ గారు దిల్ రాజు గారితో మాట్లాడారు, ఇంకోళ్ళతో మాట్లాడారు, shirish గారితో మాట్లాడలేకపోయి ఉండొచ్చు. కానీ ఒక ప్రెస్ ముందుకు వచ్చినప్పుడు పబ్లిక్ ఒక స్టార్ హీరో గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఆచి తూచి మాట్లాడాలి. కానీ ఈ ఇటువంటి మాటని మళ్ళీ దిల్ రాజు గారు కవర్ చేస్తూ తమ్ముడు అన్న మాటని మేము ఈ సంవత్సరం జనవరిలో గొప్ప మిస్ అయ్యాం, రామ్ చరణ్కి ఈసారి మంచి సినిమా హిట్ సినిమా తీసి ఇవ్వాలనేది మా కోరిక అన్నట్టుగా ఆయన చెప్పారు. ఒక పక్క తమ్ముడు నిందతో మాట్లాడితే మరో పక్క అన్న దాన్ని ఆయన పొగుడుతూ మాట్లాడటం, ఈ భిన్న ధ్రువాల మనస్తత్వంతో మాట్లాడటం చాలామంది మెగా ఫ్యాన్స్ కానీ రామ్ చరణ్ ఫ్యాన్స్ కానీ నచ్చట్లేదు. వాళ్ళందరూ హర్ట్ అవుతున్నారు. వాస్తవానికి ఇంతకు ముందు థియేటర్లు బంద్ అన్న విషయాన్ని కూడా shirish గారే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఒక అవగాహనతో నాలెడ్జ్తో మాట్లాడాల్సిన ఒక పెద్ద నిర్మాతలు ఆలోకగా ఏది పడితే అది మాట్లాడేయటం చాలా చాలా controversy లు అవుతున్నాయి. అది వాళ్ళు గ్రహించాలి. ఆ shirish గారు చెప్పింది థియేటర్లు బంద్ అవుతాయా అవ్వా, మీటింగ్ జరిగిందా లేదా తర్వాత సంగతి. అది అలా చిలికి చిలికి గానివలై పెద్ద ఇష్యూ అయ్యి ఒక ప్రభుత్వం స్పందించే స్థితికి వచ్చేసింది. దాన్ని కవర్ చేస్తూ ఆ ఆ స్కామ్లో నా సంబంధం లేదని దిల్ రాజు గారు మాట్లాడినప్పుడు కూడా ఆయన కూడా ఒక లౌక్యంతో కూడిన ఒక మాట మాట్లాడారు. యాక్చువల్గా ఇది ఇక్కడ పుట్టింది కాదు, రాజమండ్రిలో పుట్టింది. రాజమండ్రిలో పుట్టి అలా అలా తెలంగాణకి పాకింది. నిజానికి ప్రాంతీయ భావం లేని ఏకైక ఇండస్ట్రీ ఫిల్మ్ ఇండస్ట్రీ మాత్రమే. ఇది భాషా భావం తప్ప ప్రాంతీయ భావం లేదు దీన్ని. ఇది Telugu film industry. Telugu film industry ఇలానే నడుచుకుంటూ వచ్చింది. ఇది ఆంధ్ర తెలంగాణ అన్న భావం లేదు. కానీ దిల్ రాజు గారు లౌక్యంగా అక్కడ మాట్లాడినప్పుడు ఇది రాజమండ్రిలో పుట్టి తెలంగాణకి పాకింది కాదు, రాజమండ్రిలో పుట్టి హైదరాబాద్ పాకింది అని మాట్లాడాలి. హైదరాబాద్ అందరిదిలాగా, కానీ తెలంగాణ పాకిందని ఒక ప్రాంతాన్ని మళ్ళీ చూపించడానికి ఆ ప్రయత్నం చేసి అది ఎక్కువ ఇష్యూ అవ్వలేదు. ఇలా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి ఒక సినిమా వ్యాపారంలో డెబ్బై percent rest of Telangana business ఉంది, థర్టీ పర్సెంట్ తెలంగాణ బిజినెస్ ఉంది. అది సినిమా వ్యాపారం యాభై సినిమాలు చేసిన దిల్ రాజు గారికి అందరికీ బాగా తెలుసు. అంటే దిల్ రాజు గారు యాభై సినిమాలను ప్రోత్సహించి ఆ ఎంతోమంది నటుల్ని ఇండస్ట్రీకి ఇచ్చి, ఎంతోమంది కొత్త కొత్త టెక్నీషియన్స్ని, డైరెక్టర్స్ని ఇండస్ట్రీకి ఇచ్చిన అత్యంత గొప్ప నిర్మాత దిల్ రాజు గారని ఆంధ్రప్రదేశ్లోను రాయలసీమలో మారుమూరు పల్లెల్లో కూడా ఎంతోమంది ఇది దిల్ రాజు గారి సినిమా అనుకునే స్థాయికి వాళ్ళ వాళ్ళ మనసులో ఈయన స్థానం ఉంది. అటువంటి దిల్ రాజు గారు రాజమండ్రిలో పుట్టి తెలంగాణకు వచ్చింది, మా తెలంగాణకు వచ్చింది అన్న మాటలు, అలాగే పెద్ద పెద్ద సినిమాలు వ్యాపారం చేయాల్సి వచ్చినప్పుడు డెబ్బై పర్సెంట్ ఉన్న రెస్ట్ ఆఫ్ తెలంగాణ బిజినెస్ని కూడా దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళందరూ సినిమా అభిమానులు, సినిమాలు చూస్తారు, అక్కడ ఎన్ని థియేటర్స్ ఉన్నాయో తెలుసు, ఎంతమంది ఉన్నారో తెలుసు. ఆ సినిమా పిచ్చోళ్ళందరికీ మీ ఇష్టాన్ని ఇష్టంలాగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేసి ఇటువంటి controversy మాటలు లేకుండా హీరోలకి బ్యాడ్ ఇమేజ్ తీసుకురాకుండా పనిచేస్తారని ఆశిస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో అనేక మంది సినీ లవర్స్, మంచి నిర్మాత, చక్కటి పెట్టుబడి పెట్టి అత్యద్భుతమైన ప్రొడక్ట్స్ ఇచ్చిన వ్యక్తి dil raju గారి ప్రొడక్షన్ అంటేనే ఈ రోజు ఫిల్మ్ ఇండస్ట్రీలో టెక్నీషియన్స్ ఎగిరి గంతేసే స్థాయి. నిజానికి ram charan ఎంత మంచి మనిషో, ఎంత గొప్ప మనిషో ఆయన ఒక రకంగా చెప్పుకొచ్చాడు నితిన్ గారి ఇంటర్వ్యూలో కూడా. కానీ మరోపక్క shirish గారు అంటే ఏదేదో సామెతలాగా అదే ముడ్డిగిల్లి జోలపాటం అని అంటారు సామెత తెలుగులో, అలా నడుస్తోంది ఈ ఈ టెండెన్సీ. ఇది కరెక్ట్ కాదు. మొన్న కూడా తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు వచ్చి తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ అని పెట్టారు. నిజానికి తెలుగు ఫిల్మ్ అంతా హైదరాబాద్ కేంద్రంగా నడుస్తుంది కదా, అప్పుడు దాన్ని గద్దర్ తెలుగు ఫిల్మ్ అవార్డు అని పెట్టుంటే ఎంత బాగుండేది. సినిమా అందరికీ అవార్డులు, అవార్డు ఇచ్చేటప్పుడు అది భాష ప్రాంతాన్ని బట్టి కాదు కదా, భాషను బట్టే ఇస్తాం కాబట్టి. ఆ రోజు కూడా అటువంటి సలహాలు ఇచ్చి నిజంగా తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డు కాదు, తెలుగు గద్దర్ ఫిల్మ్ అవార్డు అని అంటే హైదరాబాదే కేంద్రం, దానికి ఇక్కడే అందరూ ఆస్తులు పాస్తులు లావాదేవీలు అకౌంట్స్ అన్నీ నడుస్తూనే ఉన్నాయి. ఇంత గొప్ప పరిశ్రమని, ఎన్నో వేల కోట్ల టర్న్ ఓవర్ ఇయర్లీ జరిగే పరిశ్రమని సుస్థిరంగా హైదరాబాద్లో ఉంచుకుని చక్కగా హైదరాబాద్ని తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకే కాదు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీకే హెడ్ క్వార్టర్గా మారుతున్న ఈ సిచ్యువేషన్లో చిన్న చిన్న controversy లకి, ఇలా హీరోల మీద బ్యాడ్ ఇమేజ్ వచ్చే మాటలకి దూరంగా ఉంటే ఎంతో ఆరోగ్యంగా మళ్ళీ మరిన్ని హిట్ సినిమాలతో ముందుకు సాగుతారని తెలుగు సినీ ప్రేక్షకులందరూ ఆశిస్తున్నారు. మేము ఆశిస్తున్నాం. జై హింద్.